ఎవరికైతే ఈ యొక్క తల్లికి వందనం పడిందో ఆ తల్లులలో ఆనందం. ఇందాక అడిగాను ఒక మైనార్టీ ఇంటి దగ్గర ఎన్ని పడినాయమంటే మూడు పడినాయి. అంటే ఆ తల్లి ఆనందం అంటే మాట ఇచ్చినటువంటి ప్రభుత్వం, మాట మీద ఉండేటువంటి ప్రభుత్వం, పేదల కోసం ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు మా ప్రభుత్వం. ఎంతమందికి ఇస్తామో ఇస్తామనేటువంటి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు అర్హత కలిగినటువంటి ప్రతి అందరికీ కూడా ఈ రోజు తల్లికి వందనం వారి ఖాతాలలో పడడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు అవ్వాతాతలకు కానీ వితంతువులకు కానీ మా ప్రభుత్వం ఏదైతే వస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు అంటే చాలా మంది ఇది ఇవ్వడం సాధ్యమా అన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ అధినేత కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబడుతుందని చెప్పి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, గత ప్రభుత్వం ఆర్థిక పాపాలు మమ్మల్ని వెంటాడుతున్నప్పటికీ ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఈ రోజు మూడు వేలను ఒకేసారి నాలుగు వేలు చేయడం, మొదటి నెలలో భాగంగా ఆ రోజు మూడు నెలల బోనస్ వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు కూడా మొదటి నెలలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీపం పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి నాడు చంద్రబాబు నాయుడు దీపం పథకాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టినది ఎవరు అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కడెక్కడ చూసినా పొయ్యిలు లేకుండా పొయ్యిలు కట్టెల పొయ్యిలు పెట్టుకుని ఆ పొగతో బాధపడుతూ ఉంటే దీపం పథకాన్ని తీసుకొచ్చి ఆ రోజు దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం వారి యొక్క ఆడవారి పట్ల, స్త్రీల పట్ల వారి యొక్క పక్షపాతితో ఆ రోజు ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు దీపం పథకంలో రెండులో భాగంగా కూడా ప్రతి సంవత్సరం మూడు సిలిండర్ల భాగంగా కూడా ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా సూపర్ సిక్స్ పథకాలన్నీ సూపర్ సక్సెస్ గా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం నెరవేర్చింది. ఈ రోజు అదే తల్లికి వందనం అయిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఆ రోజు సాధ్యం కాదనుకున్నాము. సాధ్యాసాధ్యాలు ఆర్థికంగా నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలంటే. ఆ ఉచిత బస్సు ప్రయాణంలో మనం ఆడబిడ్డలకు మాట ఇచ్చాము, ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రమంతా కూడా ఉచితంగానే ఇవ్వాలి, ఎక్కడో జిల్లాకి ఇస్తే దాని వలన పెద్ద ప్రయోజనం ఉండదని చెప్పి రాష్ట్రమంతా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ఆగస్టు పదిహేనవ తారీఖున రేపు ఇవ్వబోతా ఉన్నాము. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అని చెప్పిన కార్యక్రమాన్ని ఈరోజు రెండవ తారీఖు ఇవ్వబోతా ఉన్నాము. ఆ రోజు వారి మాదిరిగా మేము అబద్ధాలు చెప్పలేదు. మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పి రెండు వందల యాభై రూపాయలు రెండు సంవత్సరాల తర్వాత పెంచారు. మళ్ళీ అంచెలంచెలుగా పెంచుకు దానికి అనేకమైన నిబంధనలు పెట్టి ఆ నిబంధనలతో లబ్ధిదారులను తోటలో ముంచారు. ఈ రోజు మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులకు సవాల్ విసురుతున్నాం.
మీరు బాబు సూర్యుడి మోసం అని చెప్పి తిరుగుతా ఉన్నారు. మీరు గొప్ప ఆ రోజు మేము బటన్ నొక్కాము, మేము ఇచ్చినంత సంక్షేమం ఏ ప్రభుత్వం ఇవ్వలేదు దేశ చరిత్రలోని గొప్పగా డబ్బా కొట్టుకునే వైఎస్ఆర్సీపీ నాయకులకు ఛాలెంజ్ చేస్తుంటా ఉన్నా. నిజంగానే మీరు సంక్షేమం ఇచ్చి ఉంటే, నిజంగానే మీ బటన్ నిజమైన బటన్ నొక్కి ఉంటే ఎందుకు why not one seventy five నుంచి మీరు పదకొండు సీట్లకు ఆగిపోయారు? సిగ్గు శరము లేదా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు సిగ్గు విడిచి ఈ రోజు కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి మళ్ళీ రోడ్ల మీదకి వస్తాం, ప్రజల దగ్గరికి వస్తాం అంటున్నారు. నూట యాభై ఒక్క సీట్లు అత్యధిక మెజార్టీ ఇచ్చారు మీకు. మీరు పరిపాలన ప్రజలకు ఏం చేశారు? రాబందులా వేటాడారు, ప్రజలను హింసించారు. మిమ్మల్ని అన్నీ చూసిన తర్వాతనే నూట యాభై ఒకటిలో ఐదు తీసి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ప్రతిపక్ష హోదా మీరు మమ్మల్ని మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. ఆఖరికి పదకొండు మంది ఇస్తే పదకొండు మంది సభ్యులు కూడా తోక ముడిచి శాసనసభలో వచ్చి ఏదైనా ఉంటే సమస్యల మీద మాట్లాడాల్సి పోయి ప్రభుత్వం ప్రజల జీవి డబ్బులు ఇచ్చేటువంటి జీతాలతో బతికేటటువంటి ఆ శాసనసభ్యులు కూడా శాసనసభకు రాకుండా పోయారు. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, ప్రజల దగ్గరికి వస్తాడు మా జగన్మోహన్ రెడ్డి, పల్లె పల్లె తిరుగుతాడు, పాదయాత్ర చేస్తాడు. ఎందుకు పాదయాత్ర చేస్తావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆ రోజు ఐదు సంవత్సరాలు పరదాల చాటును తిరిగావు. ఐదు ఐదు సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్ కూర్చునే ప్రజల గురించి ఏ రోజైనా ఆలోచించావా? ఏ రోజైనా ఏ గ్రామానికైనా వెళ్ళావా? ఎక్కడైనా మీటింగ్లు పెడితే పరదాలు కట్టుకుని పరదాలు దాపకపోయిన పులివి నువ్వు. ఆ రోజు ఈ రోజు వచ్చి మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తున్నావు. ప్రజలకు ఏమని జవాబు చెప్తావు? అంటే మేము రెండు మూడు వేలు నాలుగు వేలు చేసినామని చెప్తావా? దీపం పథకం ఇచ్చినామని చెప్తావా? తల్లికి వందనం ఇచ్చినామని చెప్తావా? రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితంగా ఇస్తున్నామని చెప్తావా? ఏ పథకాన్ని మేము చేయలేదని చెప్తావు? ఏ విధంగా నువ్వు తలుచుకుని బయటకు వస్తున్నావో ఒకసారి ఆలోచన చేయాలి వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఈ రోజు సిగ్గు సెలవు లేకుండా బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అంట. ఏదిరా భయ్ నువ్వు మోసం సూర్యుడి బాబు గ్యారెంటీ అంటున్నారు. ఈ రోజు సక్సెస్ఫుల్ గా చేశాం సూపర్ సిక్స్. మీరు మోసగాళ్ళు, దేశాన్ని దోచుకున్నారు. ఈ రోజు మీ కింద ఉన్నటువంటి అధికారంలో నాడు చేసినటువంటిది అధికారులు జైళ్ళ పాలవుతున్నారు. ఎందుకు ప్రజల దగ్గరికి మద్యంలో వేల కోట్ల కోట్ల రూపాయలు దోచుకున్నామని చెప్పేందుకు పోతారా? ప్రజల మధ్యకు సజ్జనికి పోతారా? ఒక ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తే మంత్రులుగా ఆ మంత్రుల కర్మ ఏముందో ఒక్కసారి ఆలోచించండి. కాకాని గోవర్ధన్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఇది మేము చేసిన ఆరోపణలు కాదు వ్యవస్థ.
వ్యవస్థ ఆరోపణలు చేపట్టింది. వారి మీద వచ్చినటువంటి కేసుల ఆధారంగా సాక్ష్యాధారాలతో దేకేరు కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే వారిని కోర్టులు వారికి శిక్ష విధించబడుతూ ఉంది. ఒక మంత్రి, ఒక శాసనసభ్యుడు కాదు, ముగ్గురు శాసనసభ్యులు, అవినీ ఒక ఎంపీ, అవంటే రాష్ట్ర చరిత్రలో అదేవిధంగా ఆరు మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మాజీ చీఫ్ సెక్రటరీలు. ఒక నాయకుడి దగ్గర పోతే పని చేస్తే గౌరవంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పని చేశానని చెప్పి గతంలో చెప్పుకునే వాళ్ళు. అటువంటి వ్యక్తులు ఈ రోజు జైలు పాలయ్యారు, అనారోగ్య పాలయ్యారు. వాళ్ళు సిగ్గు శరం లేకుండా బాబు షూరిటీ అనేటువంటి పథకాన్ని తీసుకొని వచ్చి బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంటారా? సిగ్గు అనిపించడం లేదా ప్రజల దగ్గరికి పోవాలంటే? ఏ పథకాన్ని తీసుకుని సక్రమంగా అమలు చేస్తా ఉన్నాం. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాము. ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు, పంచాయతీరాజ్ వ్యవస్థను ఈ రోజు గాడిలో పెట్టి ఈ రోజు మా యొక్క డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు సీసీ రోడ్లు కానీ అవన్నీ కూడా పరుగులు పెడుతున్నాయి. మళ్ళీ ఈరోజు గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి, పట్టణాలు అభివృద్ధి చెందుతున్నాయి. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు స్వాగతం చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా మాకు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నారు. నాడు పరిశ్రమలు పారిపోయాయి. ఇందాకే శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు చెప్తూ ఆ రోజు ఈ రోజు మనం ఎక్కడైతే సింగపూర్కి వెళితే పరిశ్రమలు వేల కోట్ల రూపాయలు మేము పెడతామంటున్నారు. మొన్నటికి మొన్న వారం కిందట క్యాబినెట్ లో డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలకు మేము పరిశ్రమలకు కూడా మా అనుమతులు ఇవ్వడం జరిగింది. యాభై వేలకు పైగా ఉద్యోగాలు కూడా అవకాశాలు కల్పిస్తా ఉన్నాము. అటు పరిశ్రమలు, ఇటు రాజధాని, రాజధాని లేని నగరం అంటే సిగ్గుగా చెప్పుకున్నాం. మూడు ముక్కలాట చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలతో చెలగాటమాడిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ భారతదేశ చరిత్రలో మీకు రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి మాది, మనందరిది. అటువంటిది ఈరోజు అమరావతిని పరుగులు పెట్టిస్తా ఉన్నాం. పోలవరం ప్రాజెక్టులు పక్కన పెడితే మళ్ళీ పోలవరాన్ని పరిగెత్తిస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని గంటలు చెప్పినా మన కూటమి ప్రభుత్వం గురించి ఎవరు కూడా ప్రశ్నించే హక్కు లేకుండా చెప్పగలుగుతాం. ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ నాయకులు డిబేట్కి రండి, మీ అవినీతి ఏందో మేమేందో చెప్తాము. గతంలో ఈ రోజు ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టినా కానీ కూడా అవినీతితోనే మద్యము. ఆ రోజు మద్యం ఉచిత మద్యం అన్నారు, మద్యం లేకుండా చేస్తామన్నారు. మద్యం కార్పొరేషన్ పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు మద్యం కార్పొరేషన్ అమ్మారే, మీరా మాట్లాడేది? ఆ రోజు మీరు ఏం చెప్పారు? మద్యమే లేకుండా చేస్తాం.